ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, రేపు నీ ఇంట్లో జరిగేటటువంటి అద్భుతం నీవు కలలో కూడా ఊహించని విధంగా ఉండబోతుంది. మరి ఎందుకు బాబా ఇలా చెప్పబోతున్నాడు? మన ఇంట్లో ఏ అద్భుతం జరగబోతుంది? బాబా ఈ రకమైనటువంటి సూచన మనకు అందివ్వడానికి కలిగినటువంటి కారణం ఏమిటి? ఇదంతా కూడా ఈరోజు ఈ సందేశం ద్వారా తెలుసుకుందామండి. ఎవరైతే కొత్తగా ఇప్పుడే మన ఛానల్ కనుక చూస్తున్నారో దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి తప్పకుండా సపోర్ట్ చేయండి. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా
శ్రీ సాయి భగవతి జ్యోతిషాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానివ్వండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి గురుగారిని సంప్రదించండి. మీ సమస్య ఏమిటో గురుగారికి చెప్పి ఆ సమస్య నుండి బయటపడేటటువంటి మార్గాన్ని తెలుసుకోండి. Nine zero four three six three seven five one two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్.
ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీవు ఒంటరివని ఎందుకు అనుకుంటున్నావు? ఎవరూ కూడా నీతో లేరని, నీ పక్క నిలబడడం లేదని ఎందుకు ఇలా బాధపడుతున్నావు? ఎన్నో సందర్భాల్లో చెప్పాను కదా, నేను నీకు అన్ని విధాలుగా కూడా తోడుగా ఉండి ధైర్యాన్ని అందిస్తానని. మరి నీవు ఈ నమ్మకాన్ని ఎందుకు పోగొట్టుకుంటున్నావు బిడ్డ? బాబా ఇలా చెప్తున్నారండి, నువ్వు ఎప్పుడూ కూడా ఒంటరిగా ఉన్నానని చెప్పి అనుకోవద్దు. అలా ఏకాంతంలో ఉన్నట్లుగా నీవు జీవిస్తూ వస్తున్నావు కాబట్టి నాలుగు గోడల మధ్య కూర్చుని కన్నీటి రూపంలో నీ బాధను బయటకు పంపిస్తూ నాకు తోడుగా ఎవ్వరూ లేరు, జీవితమంతా కూడా ఇలా ఒంటరిగా ఉండిపోవాల్సిందేనా, అందరిపై కూడా ఎంతో ప్రేమగా ఉంటున్నాను కదా, అలాగే నా బంధాన్ని ప్రాణం కన్నా కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నాను కదా, ప్రతి క్షణం నా బంధాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటున్నానే, అలాగే నా పిల్లలకు ఎలాంటి బాధ ఉన్నా, ఎలాంటి కష్టం వచ్చినా, ఆరోగ్య సమస్యలు వచ్చినా సరే నేను వెంటనే మీ ముందుకు వచ్చి, బాబా నా పిల్లలకు ఎందుకు తండ్రి ఇలా జరుగుతుంది, అలాగే నా పిల్లలకు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించు తండ్రి, అలాగే నా బిడ్డలు బాగుండాలి, ఆనందంగా, సంతోషంగా, ప్రశాంతంగా ఉండాలని చెప్పి ప్రతి క్షణం నేను నా బిడ్డల కోసం, నా బంధం కోసం, నా కుటుంబ సభ్యుల కోసం తల్లడిల్లిపోతూ ఉంటున్నాను కదా తండ్రి. మరి ఎందుకు నన్ను ఎవరూ కూడా పట్టించుకోవడం లేదు, ఎవరు నన్ను అర్థం చేసుకోవడం లేదు అనుకుంటూ ఉంటున్నావు కదా. నేను చెప్పినవన్నీ కూడా నిజమే కదా, ప్రస్తుతం నువ్వు అనుభవిస్తున్నవే కదా, నీ మనసులో ఇవన్నీ కూడా ప్రశ్నలు తిరుగుతూ ఉన్నాయి కదా. నీ బంధం నిన్ను పట్టించుకోవడం లేదని, నీ పిల్లలు నిన్ను పట్టించుకోవడం లేదని, ఎవరు నిన్ను అర్థం చేసుకోవడం లేదని, నీ మనసులో ఉన్నటువంటి బాధను అర్థం చేసుకోవడం లేదని దిగులు చెందుతూ ఉన్నావా? ఒంటరినని చెప్పి కుమిలిపోతూ ఉంటున్నావు కదా. చూడు చూడు బిడ్డ, ఇకపై నువ్వు ఒంటరివి అని చెప్పి అస్సలు బాధపడవద్దు. ఎందుకంటే ఎందుకంటే ఎవరు నీ మీద ఎక్కువ ప్రేమను చూపిస్తున్నారు, అలాగే ఎవరు నీపై ఎక్కువ గౌరవాన్ని చూపుతూ ఉన్నారు.
ఎవరు నీతో మంచిగా ప్రవర్తిస్తున్నారో, ఎవరు నీకు మంచి చెబుతున్నారో, అలాగే ఎవరు నీకు చెడు చేస్తున్నారో ఇక వాళ్లతో నువ్వు కూడా అలాగే ప్రవర్తించి చూడు. అలాగే నువ్వు ఒక్క విషయం మాత్రం నీతో చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే నీ కుటుంబం నిన్ను ఏదో అంటూ ఉందని చెప్పి నిన్ను అర్థం చేసుకోవడం లేదని చెప్పి వాళ్ళపైన నువ్వు కోపాన్ని మాత్రం పెంచుకోవద్దు. ఎందుకో తెలుసా? చూడు, నీ కుటుంబ సభ్యులలో ఎవరు ఏదన్నా సరే నువ్వు బాగుండాలనే ఉద్దేశంతో మాత్రమే వారు చెబుతారు. అలాగే వాళ్ళు నిన్ను అర్థం చేసుకుని మాట్లాడినా, అర్థం చేసుకోక మాట్లాడినా వాళ్ళు నీ మంచే కోరుకుంటారు బిడ్డ. అందుకే కొంచెం వారి మాటలు కటువుగా మాట్లాడినప్పటికీ చూడమ్మా, నువ్వు వారిని అర్థం చేసుకో. ఎవ్వరూ లేని వాళ్ళకే తెలుస్తుంది మనుషుల విలువ ఎలా ఉంటుందనేది, కుటుంబం విలువ ఎలా ఉంటుందనేది అర్థమవుతుందా? చూడు, వాళ్ళు కొద్ది రోజుల్లో నీతో తప్పకుండా మాట్లాడతారు. మాట్లాడకపోతే నువ్వు తప్పకుండా బాబా ఇంకా మాట్లాడలేదు, వారు నన్ను అర్థం చేసుకోలేదని అనుకుంటావు. చూడు, ఎంత దిగులుగా ఉన్నావమ్మా నువ్వు. నిజమైనటువంటి అంటే బాధను ఎప్పుడు అనుభవిస్తావో తెలుసా? నీ పరిస్థితిని నీ కుటుంబంతో పంచుకొని నాడు. కుటుంబంలో మనుషులు ప్రేమానురాగాలతో ఆప్యాయతలతో ఉండాలి. కానీ ఇలా ఒకరి మీద ఒకరు ఏది తెలియకుండా ఒకరి మీద ఒకరు అనుమానంతో కోపంతో నిన్ను బాధ పెట్టిన తరువాత వారిని కూడా బాధ పెట్టాలని, నిన్ను అర్థం చేసుకోలేదని వారిని కూడా నువ్వు విస్మరించాలని చూస్తే మాత్రం కుటుంబం చిన్నాభిన్నం అవుతుంది. నీ కుటుంబ సభ్యులపై నీకున్నటువంటి అభిప్రాయాన్ని యథేచ్ఛగా చెప్పవచ్చు. అంతేకాని మాట పట్టింపులకు బంధాలను దూరం చేసుకునేలాగా కాకూడదు. అలాగే నీ మనసులో వారి గురించి ఏమనుకుంటున్నావో వారికి తెలియదు, వారి మనసులో నీ గురించి ఏమనుకుంటున్నారో నీకు తెలియదు. కానీ వారికి ఉన్నటువంటి టెన్షన్స్, వారికి ఉన్నటువంటి పనులు, వారికి ఉన్నటువంటి బిజీ లైఫ్ వారిని అలా చేయవచ్చు. కాబట్టి ఒకరు ఎంత వారిస్తున్నా అలాగే వా తిరిగి మరలా నువ్వు వాదనకు దిగితే మరొకరు వారి మనసును అర్థం చేసుకుని వాదన తగ్గించుకునేలా ఉండాలి. ఒక మెట్టు తగ్గాలి, అప్పుడే బంధాలు నిలబడతాయి. ఇది జీవితంలో నువ్వు ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. చూడు తల్లి, నీకు మంచి కోరి చెబుతున్నాను. ఈ రోజుల్లో ఈ సమాజంలో మన మంచి కోరుకునే వాళ్ళు చాలా చాలా తక్కువగా ఉన్నారు. మరి అలాంటి వారిని ఎప్పటికీ కూడా దూరం చేసుకోవద్దు. మన వాళ్లే కదా, అలాగే మన మంచి కోసమే కదా, మన మంచి కోరుకునే వాళ్లే కదా, మనల్ని కసురుకుంటే ఏమిటి, ఒక మాట అంటే ఏంటి, పోయేదేమైనా ఉందా అని అర్థం చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే నువ్వు పాజిటివ్గా ఉంటావో కుటుంబ సభ్యులపైన అలగవద్దు. నీకేదైనా సమస్య వస్తే, నీకు ఎలాంటి ఇబ్బంది కలిగినా ఈ తండ్రికి చెప్తావు కదా, మరి నేను చూస్తూ ఉంటానా చెప్పు? నీకంత చెడే జరుగుతుంటే నేనెందుకు చూస్తూ ఉంటాను? నీకంతా మంచే చేస్తాను. నువ్వేమిటో నీ కుటుంబానికి అర్థమయ్యేలా చేయాలి, అంతే కదా? తప్పకుండా అర్థమవుతుంది. నీ బంధాలను దానికోసం దూరం చేసుకోవద్దు. చూడు తల్లి, ఎవరు ఎక్కడ ఎలా ఉండాలి, ఎదుటివారిదే మనం ఎలా ప్రవర్తించాలనేది మనకు బాగా నేర్పిస్తారు. అందరితో మంచిగా ఉండడం మన చేతకాని తనమే అవుతుంది. కాబట్టి అది మనలో లోపం అవుతుంది. ప్రతిసారి మోసం చేసేవాడికి మరలా మరలా అవకాశాలను అస్సలు ఇవ్వకూడదు. జాగ్రత్త పడాలి కదా. అదే కదా మనిషి తత్వం. పక్కవారు ఏది చెప్పినా ఒకటికి పదిసార్లు నువ్వు ఆలోచించాలి. నీ సొంత నిర్ణయాన్ని నువ్వు తీసుకోవాలి. అలాగే నీకేదైతే మంచి జరుగుతుందో, నీ కుటుంబానికి ఏది చేస్తే మంచి జరుగుతుందో ఆ నిర్ణయాలు నువ్వు తీసుకోవాలి. అలాగే నువ్వు నీ కుటుంబ సభ్యులను అర్థం చేసుకోవాలి ముందుగా. నువ్వు చేస్తే ఏ పనైనా కానీ ఎదుటివారికి నచ్చే తీరాలి. అలా ఉంటుంది నీ పని నైపుణ్యం. అలాగే వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలంటారు కదా. కాబట్టి చూడు బిడ్డ, ఇక నుంచైనా నీకు ఎవ్వరూ లేరు అనే భావన నుండి నువ్వు బయటపడు. నీ మనసులో నుండి నువ్వు ఆ భావనను తొలగించు. నీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేలాగా ప్రయత్నించు. ఈపై అరిచే వాళ్ళందరూ కూడా నీకు శత్రువులు కానే కారు. నీ మంచి కోసమే వాళ్ళు అలా చేస్తూ ఉంటారు. అలాగే నీ కుటుంబాన్ని ఎప్పుడూ కూడా నువ్వు దూరం చేసుకోవాలనుకోవద్దు. వారిని అపార్థం చేసుకోవద్దు. ఒంటరి అనే భావన నిన్ను ఇంకాస్త ఎక్కువగా తినేస్తుంది. నీ మనసులోకి ఈ భావనను అస్సలు రానివ్వద్దు. ఎలాంటి సందర్భంలోనైనా, ఎలాంటి సమస్యల్లోనైనా నీతో నడవడానికి ఈ తండ్రి సిద్ధంగా ఉంటాడు. అలాగే నీకు ఎవరి కోసమైతే నువ్వు ఈ భూమిపై అడుగు పెట్టలేదు, అలాగే కేవలం నీకు ఎంతో అదృష్టం ఉంది కాబట్టే నువ్వు ఈ మానవ జన్మను ఎత్తావనే విషయాన్ని మర్చిపోవద్దు. ఈ జన్మ అందరికీ దక్కనిది. చూడు, ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఈ జన్మ రాదు. కాబట్టి మనం తప్పకుండా అర్థం చేసుకొని అద్భుతమైనటువంటి ఈ జీవితాన్ని లేనిపోని దుఃఖాలతో, ఆలోచనలతో గడిపేయడం నిజంగా మీ యొక్క పిరికితనం, మీ యొక్క అజ్ఞానం అని చెప్పుకోవచ్చు. నీ సంతోషం కోసం, నీ పిల్లల సంతోషం కోసం మంచిగా జీవించు. నీ కుటుంబం కోసం జీవించు. అలాగే చూడు బిడ్డ, నీ వరకు ఏదైనా కష్టం వస్తే అది ఎంతవరకు దూరంగా ఉంచాలనేది, అది ఎంతవరకు దూరం పెట్టేయాలనేది నీ వంతు నువ్వు ప్రయత్నం చేయి. అప్పుడే నువ్వు జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతావు. కష్ట నష్టాల యొక్క విలువ తెలుసుకోగలుగుతావు. నీ కలలన్నీ నిజమవ్వాలని ఎంతో ప్రయత్నిస్తూ ఉన్నావు కదా. కాబట్టి నీవు అన్ని రకాలుగా ప్రయత్నించినటువంటి ఫలితాలన్నీ కూడా నీ ముందుకొస్తాయి. నీ కల సాకారం అవుతుంది. నీ మనసంతా గందరగోళంగా, జీవితాన్ని అంతా కోల్పోయినట్లుగా ఒంటరిగా ప్రస్తుతం ఉన్నావు. ఎందుకు ఇలా ఉంటున్నావు చెప్పు. ఎప్పుడైనా కానీ ఇలా నీకు అనిపిస్తే నువ్వు ఒక్క విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. అదేంటంటే నువ్వు ఈ భూమిపై అడుగు పెట్టేటప్పుడు ఒంటరిగానే వచ్చావు. అలాగే నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోయేటప్పుడు కూడా ఒంటరిగానే వెళ్తూ ఉంటావు. ఎప్పుడూ కూడా ఒకరిపై ఆధారపడవద్దు. నీ కాళ్లపై నువ్వు నిలబడడానికి ప్రయత్నించు. నీకు తోడుగా అండగా దైవశక్తి ఉందని మనస్ఫూర్తిగా నమ్ము. జీవితంలో ఎంతోమంది నాటకాలు కూడా వేస్తూ ఉంటారు. అలాగే అవన్నీ కూడా నిజాలే అని చెప్పనుకొని నువ్వు మోసపోవద్దు. అలా మోసపోయి నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా బాధ పెట్టను వద్దు.
విన్నావు కదా, నీకు తెలియకుండానే నీ ఇంట్లో గొప్ప అద్భుతాన్ని చూపిస్తాను. నీ కుటుంబ సభ్యులందరూ కూడా నిన్ను అర్థం చేసుకునేలా చేస్తారు. ఇకనైనా కళ్ళు తెరు, సంతోషం నిన్ను నువ్వుగా ఎతుక్కుంటూ ఉండు. ఇక ఎప్పుడూ కూడా ఒంటరిని అనేటటువంటి భావనను చెప్ నీ మనసులోకి రానివ్వద్దు. నీ బిడ్డల మీద, నీ బంధం మీద, కుటుంబ సభ్యుల మీద కోపాన్ని పెంచుకోవద్దు. ముందు ఆ ఆలోచనను తీసేసి నేను ఒంటరిగా ఉన్నా సరే ఆనందంగా జీవించగలను అని కొత్త జీవితాన్ని ప్రారంభించు. వీలైనంత వరకు దైవసేవ చేసుకుంటూ ఉండమ్మా. అలాగే నీకంతా కూడా శుభాలే జరుగుతాయి. నేను చెబుతున్నాను కదా, నీకన్నింటా కూడా శుభమే జరుగుతుంది. నీకెప్పుడు ఏం కావాలనేది బాబాకు తెలుసు. అవన్నీ కూడా ఆ సమయానికే నేను నీకు ఇచ్చే తీరుతాను. అలాగే ఇక దేని గురించి కూడా నువ్వు ఆలోచించకుండా ధైర్యంగా ఉండాలి. ఈ విషయాన్ని నువ్వు ముఖ్యంగా గుర్తుంచుకో. ఇక ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చక్కని సందేశాన్ని అందివ్వడం జరిగింది. ఈరోజు బాబా చెప్పినటువంటి ప్రతి మాట కూడా మన జీవితంలో ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయాలండి. ఎందుకంటే మనలో చాలామంది మన కోసం కాకుండా పక్కవారి కోసం జీవిస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు చెప్పేటటువంటి కళ్ళబొల్లి మాటలు మనకు అంత బాగా నచ్చుతాయి. దానివల్ల మన జీవితాన్ని మనం నాశనం చేసుకుంటూ ఉంటాం. దీనివల్ల చాలా మందికి విపరీతమైన కోపం వస్తుంది. కానీ ఇది అక్షర సత్యం. మనకు ఆ భగవంతుడి జీవితాన్ని ప్రసాదించింది ప్రశాంతంగా నీకు నీకున్నటువంటి కలలను అలాగే బాధ్యతలను సవ్యంగా నిర్వర్తించు, మరలా నా దగ్గరకు తిరిగి వచ్చేసే అని చెప్పి మనకు ఒక బాధ్యతనిచ్చాడు. మరి ఎప్పుడూ కూడా ఒంటరిననేటటువంటి భావనను మనసులోనికి రానివ్వండి, రానివ్వద్దండి. ఏదైనా కానీ కోపంలో ఇంట్లో వాళ్ళు ఏదైనా అంటే వాళ్ళ మీద కోప్పడి జీవితాలను చిన్నాభిన్నం చేసుకోవద్దు. ప్రేమతో అభిమానంతో మనం ఎక్కడున్నా కూడా తప్పుదారి పట్టకుండా మనం సంతోషంగా ఉండాలని చెప్పి అరుస్తారు. కానీ కావాలని మన మనసును బాధ పెట్టాలని కాదు. కాబట్టి బాబాగారు సందేశంలో చెప్పారు కదా, ఇలాంటి సమాజంలో, ప్రస్తుతం ఉన్నటువంటి సమాజంలో మన కోసం ఆలోచించే వాళ్ళు ఎప్పుడూ కూడా లేరు. ఉన్నా కూడా వాళ్ళని మనం దూరం చేసుకుంటున్నాం. కాబట్టి దూరం చేసుకున్న తర్వాత బంధం విలువ తెలుస్తుంది. స్నేహితులైనా బంధువులైనా దుర్మార్గులకు కొదువంటూ లేకుండా ఉన్నటువంటి ఈ నేటి సమాజంలో ఇప్పుడు కొంతమంది మాత్రమే మన మంచి కోరి మన కోసం ఏదైనా చెబితే మనం వాళ్ళను అర్థం చేసుకోవాలి తప్ప తిరిగి మరలా వారిని ద్వేషించి దూరం చేసుకోవద్దు. కాబట్టి మనకు హాని తలపెట్టాలని వాళ్ళ కల్లో కూడా ఎవరూ ఊహించరు కుటుంబ సభ్యులు. అలాంటి వారిని ఎప్పుడూ కూడా దూరం చేసుకోవద్దు. అలాగే వారిని వ్యతిరేకించవద్దు. కాబట్టి అది స్నేహమైనా లేదంటే కుటుంబ బంధమైనా ఇలా ఏదైనా కానీ మనం వారిని అర్థం చేసుకొని ప్రేమగా మసులుకుంటే మనకు ఇక ఏ కోపం ఉండదు, ఏ ఆలోచన ఉండదు. వారుండకపోయినా మనం ఉంటే రోజులు గడిచే కొద్ది వారు తప్పకుండా మనల్ని అర్థం చేసుకుంటారు. మీ ఇంట్లో నీకు తెలియకుండా అద్భుతాన్ని నీ కళ్ళార నువ్వు చూసే విధంగా చేస్తాను. అలాగే నీ ఇంట్లో వచ్చినటువంటి మార్పులన్నీ చూసి నువ్వు నివ్వెరబోయేలా చేస్తాను. నేనున్నాను కదా, నీతో నడవలేనటువంటి పరిస్థితిలో కూడా నిన్ను నడిపించడానికి నేనున్నాను కదా, నీకు అన్ని విధంగా ధైర్యాన్ని అందివ్వడానికి నేనున్నాను కదా, నీకు అన్ని రకాలుగా సహాయాన్ని అందివ్వడానికి నేనే కదా నీకు అన్ని రకాలుగా శక్తిని, ధైర్యాన్ని, అలాగే ప్రేమను.
కాబట్టి ఇన్ని రకాలుగా బాబా మనకు ధైర్యం చెప్తున్నప్పటికీ కూడా ఇంకా ఇంకా ఆలోచించడం పిచ్చితనం అవుతుంది. మరి తెలుసుకున్నారు కదండి, ఈరోజు బాబాగారు మనకు అందించినటువంటి అమూల్యమైనటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీ మనసును హాయిపరిచింది అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీకు నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరికొంతమందికి షేర్ చేయడమే కాకుండా కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని తప్పకుండా తెలియపరచండి. అందరికీ కూడా బాబా ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, మీ కోరిన కోరికలన్నీ కూడా నెరవేరాలని, మీకు ఎదురయ్యేటటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోవాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ తిరిగి మరలా మరొక సందేశంలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.